హాయ్ అండి, నమస్కారం అందరికీ. ఇది చాలామందికి యూజ్ అవుతుంది అని చెప్పేసి ఈ video చేస్తున్నాను. పాయింట్ ఏంటంటే, ఎవరైతే బయట ఫ్రాడ్ అవుతున్నారో, డబ్బులు కట్టి వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పేసి నానా కష్టాలు పడుతున్నారో, అట్లీస్ట్ ఒక డీసెంట్ ఇన్కమ్ జనరేట్ చేసుకోవడానికి నేనైతే కనుక్కొని బెస్ట్ అంటే విత్ the best ఒక సొల్యూషన్ తీసుకొని వచ్చినాను. ఇదేంటంటే నాకు పర్టికులర్గా డీటెయిల్స్ అవగాహన మాత్రమే తెలుసు. అందులో జాయిన్ అయ్యి ఎంత ఎర్న్ చేస్తున్నారు, ఎంత లైఫ్ సెక్యూర్ ఉందా లేదా అని చెప్పేసి ఒక సార్ ఉన్నారు, మా వారి వాళ్ళ సో అండ్ సో సార్ వాళ్ళు. సో వాళ్ళ నెంబర్ నేను ప్రొవైడ్ చేస్తాను. If you want to know about the details, you can just message or call to them. They will easily approach to you. After that you can get at least 5 to 6,000. ఇది నిజం, ఏదో లక్షలు వస్తాయని నేను చెప్పను, బట్ ఇది చాలా బెస్ట్ ఇన్కమ్. ఇంకా మంచిగా రావచ్చు, లక్షలలో రావచ్చు. ఇంకా చెప్పాలంటే కోట్లు సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు. ఇది పెద్దగా మీరు కష్టపడాల్సింది ఏంటి లేదండి. ఇది మనం బయట వెళ్ళి సరుకులు ఎట్లా కొంటామో అదే థాట్, అదే వేలో మనం ఒక యాప్లో కొనాలి. అది వెస్టేజ్ అని మీకు ఐడియా ఉందో లేదో తెలీదు. వెస్టేజ్ అని మంచి కంపెనీ అండి. అది న్యూఢిల్లీలో ఉంటుందంట ఆఫీసు. ఉంటుందంట అంటే నేను మ్యాగజైన్స్ చూశాను, బుక్స్ చూశాను, వీడియోస్ చూశాను, బట్ మనమైతే న్యూఢిల్లీకి వెళ్ళలేదు కదా. బై the way నేను చెప్తున్నాను ఏంటంటే, నేను ఇక్కడ two contact numbers details ఇస్తాను. వాళ్ళు మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీకు నిజంగా సత్తా ఉంటే, చేయాలనే క్యూరియాసిటీ ఉంటే, ఎట్లయినా ఇన్కమ్ తెచ్చుకోవాలి, జనరేట్ చేసుకోవాలని మీకు ఉంటే, మీ తపన ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈజీగా జనరేట్ చేసుకోవాలి. ఏ వస్తువైనా ఇంట్లో సరుకుల నుండి పప్పు ఉప్పు తప్పితే ఎక్సెప్షన్ అవి తప్పితే ఇంట్లో టీ పౌడర్ నుండి బెంజ్ కార్ దగ్గర వాళ్ళ ఎలక్ట్రిసిటీ వస్తువులు, నెక్స్ట్ హెల్త్కి సంబంధించింది, బ్యూటీకి లేడీస్కి సంబంధించింది, హెయిర్ అప్ టు బాటమ్ అన్నీ దొరుకుతాయి ఈ యాప్లో. మీకు మీరు చేయాల్సి ఇది అఫ్ కోర్స్ ఒక టైప్ ఆఫ్ చైన్ సిస్టమ్, కాకపోతే it's not completely chain system. నువ్వు వాళ్ళని జాయిన్ చేస్తేనే నీకు ఇంత వస్తుంది అంత వస్తుంది కాదు. ఒక 4 మంత్స్ కష్టపడితే, స్టార్టింగ్ చెప్తున్నానండి, ఇదేం మ్యాజిక్ కాదు. ఫస్ట్ అయితే ఏ లక్ష లక్షలు ఏమీ రావు, అట్లీస్ట్ ఒక 5,000 నుండి 6,000 మధ్యలో అయితే ఖచ్చితంగా వస్తాయి. నేను చాలా ఒక నా ఛానల్లో నేను ఏదైనా పెట్టాలంటే చాలా ఆలోచిస్తాను. బిఫోర్ that ఇది చాలామందికి యూజ్ అవుతుంది.
ఇది మీరు డబ్బులు కట్టి మోసపోకుండా ఇంట్లో ఉండి చేసుకోవడానికి బెస్ట్ ఆప్షన్ అని నేను నమ్ముతున్నాను. మీకు నమ్మకం ఉంటే ఖచ్చితంగా వీళ్ళతో అడిగి తెలుసుకోండి, వీళ్ళకి ఖచ్చితంగా మెసేజ్ చేయండి, కాల్ చేయండి. After 7:30 they will available calls only మీకు after 7:30, okay? Before morning 9 అట్లా కాదు, they have some works కదా. So before I want to tell one thing, please మీరు beware of work from home jobs అండి. ఎందుకంటే అంత కట్టండి ఇంత కట్టండి అని చెప్పి మోసపోయి డబ్బులు పోగొట్టుకునే కంటే ఇది జీరో ఇన్వెస్ట్మెంట్, వితౌట్ ఇన్వెస్ట్మెంట్ మీరు ఇంట్లో ఉండి ఊరికి షాప్కి వెళ్ళి కొనే కంటే డైరెక్ట్ సెల్లింగ్ అనమాట. ఇది ప్రాపర్ video కావాలి, ఎంటైర్ డీటెయిల్ video కావాలి అంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను ఒక పెద్ద video చేసి పెడతాను. బిఫోర్ that మీకు దీని గురించి ఇన్ఫర్మేషన్ కావాలి అంటే నేను ఇచ్చిన నెంబర్ ఉంది కదా, సో ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. ఆఫ్టర్ 7:30 7 కాల్ చేయండి. They will explain entire details about that Vestige company. నేను ఇప్పుడిప్పుడే జాయిన్ అవుదాం అనుకుంటున్నాను, చూస్తున్నాను. నాతో పాటు మీరు సంపాదించుకోవాలనే ఆశ తపన ఉంటే please welcome, you can join with us. And thank you so much. నన్ను నమ్మి subscribe చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much.